నిరుద్యోగ యువతకు అండగా నిలబడేందుకు తన వంతు సహకారంగా నియోజకవర్గంలో 100 మందికి గ్రూప్ 2 ఇతర పోటీ పరీక్షలకు ఉపయోగపడే స్టడీ మెటీరియల్ అందిస్తానని Gajapathi nagaram మాజీ ఎమ్మెల్యే కేఏ నాయుడు తెలిపారు. ఈ నెల 19వ తేదీన గజపతి నగరంలో హర్షవర్ధన్ హైస్కూల్, గంట్యాడలో కేపీఎన్ బీఈడీ కళాశాలలో నిరుద్యోగ యువతకు ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నట్లు తెలిపారు. ఆసక్తి గల యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ మేరకు గజపతి నగరంలో నిర్వహించిన మీడియా సమావేశంలో దీనికి సంబంధించిన పోస్టర్స్ ఆవిష్కరించారు.
రాజకీయాల్లో ఉండేటప్పుడు మనం కూడా సొసైటీ ఏమో ఎటువైపు వెళ్తుందో చూసుకోవాల్సిన అవసరం ఉంది. మన వంతు సాయంగా ప్రతి కార్యక్రమంలో చేయాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్షంలో ఉన్నామని కానీ నిర్లక్ష్య వైఖరి కాకుండా యువతకి మంచి భవిష్యత్తు రావడానికి, వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండడానికి మా వంతు ప్రయత్నంగా 19వ తారీఖున ఎగ్జామ్స్ పెట్టడానికి, అలాగే 18 లాస్ట్ డేట్ గా ఎంతమంది విద్యార్థులు వస్తే అంతమందిని తీసుకొని Gajapathi nagaram centre Harshavardhana high school Gajapathi నగరంలో ఒక సెంటర్ పెట్టాం. కేపీఎన్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ గంట్యాడ గ్రామంలో ఒక సెంటర్ పెట్టి, ఈ రెండు సెంటర్లో విద్యార్థులకి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టి అందులో the best selection గా పిల్లలందరినీ కూడా ఎగ్జామ్ పెట్టి సెలెక్ట్ చేసి ఎగ్జామ్ కి హాజరైన ప్రతి విద్యార్థికి కూడా గ్రూప్ 2 కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఉచితంగా స్టడీ మెటీరియల్ పుస్తకాలు కూడా ఇవ్వడం జరుగుతుందని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసుకున్నాం. ఎవరైతే విద్యార్థులు ఈ రోజు చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళందరికీ కూడా మా వంతు సాయం చేయాలని ఈ రూపకల్పన చేశామని మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, రేపు 19వ తారీఖున జరగబోయే ఎగ్జామ్ కి పిల్లలు ఎక్కువ మంది, స్టూడెంట్స్ ఎక్కువ మంది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.